హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు బాగున్నారా? ఇవాళ మా జ్యువెలరీలో కలెక్షన్ వచ్చేసి 2 in 1 లాకెట్ అండి. ఇదేంటంటే బ్రాస్లెట్ లాగా వాడుకోవచ్చు, అలానే మెడలో వేసుకునే చైన్ లాగా కూడా దీన్ని యూజ్ చేసుకోవచ్చు అనమాట. మీరు ఎగ్జాంపుల్గా చూడటానికి చూడండి, చిన్న గొలుసు ఒకటి పెట్టాము. దాన్ని కొంకెలు రెండు అడ్జస్ట్ చేసుకుంటే ఏమిటంటే బ్రాస్లెట్ లాగా యూజ్ చేసుకోవచ్చు. లేదు పెద్ద చైన్కి యాడ్ చేసుకుంటే కనుక మెడలో చైన్ లాగా వేసుకోవచ్చు అనమాట. 2 in 1గా యూజ్ చేసుకోవచ్చు. దీనికి మనం ఎస్ హుక్ అనేది ఎక్స్ట్రా ఇవ్వడం జరిగింది. ఆ కస్టమర్ ఏంటంటే 2 in 1గా యూజ్ చేసుకుంటాము మేము, మాకు ఎప్పుడు ఎట్లా కావాలంటే అలా అని అడిగితే అలా చేసి ఇచ్చామన్నమాట. దీని వెయిట్ వచ్చేసి మొత్తం కలిపి 38.63 మిల్లీలు ఉందండి. ఇదే సెట్తో చెవుపోగులు కూడా తయారు చేసి ఇచ్చామండి. దాని వెయిట్ వచ్చేసి 7.9 గ్రామ్స్ ఉన్నాయి. బాగున్నాయి కదా? మీకు కూడా నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, subscribe చేసుకోగలరు.
కొంచెం డిస్టెన్స్ పెట్టండి.
ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మా ఛానల్ని తప్పకుండా subscribe చేసుకోగలరు. Thanks for watching. Please support my channel. See you next video. Bye bye.